புள்ளும் சிலும்பினகான் புள்ளரையன் கோயிலில் வெள்ளை விழிகண்ணின் பேரரவம் கேட்டிலையோ? பிள்ளாய் எழுந்திராய் பேய்முலை నంజుండు కள்ளச்செகடம் கலக்கலியக் காலோச்சி இல்லத்தரவில் துயலறமர்ந்த தினை உள்ளத்து கொன்னு முனிவர்களும் யோகிகளும் மெல்ல எழுந்து அரிய என்ற பேரரவம் உள்ளம் புகுந்து குளிர்ந்து ఏలోరెంబావార్.
భగవరాధనము పూర్వము లేనందునను ఈ వ్రతము యొక్క గొప్పతనము తెలియకపోవుట చేతను తానొక్కతియే తన భవనమున పరుండి నిద్రించుచున్న ఒక స్నేహితురాలిని గోదాదేవితో వచ్చిన వారు మేల్కొల్పుచున్నారు. ఎట్లనగా, ఆహారం సంపాదించుకొనుటకు పక్షులు గూళ్ళ నుంచి లేచి ధ్వని చేయుచూ పోవుచున్నవి. ఆ పక్షులకు రాజైన గరుత్మంతుడు వాహనముగా గల భగవంతుని ఆలయములో శంఖము మధుర గంభీరముగా ధ్వని చేయుచు భక్తులను రండు రండని ఆహ్వానించుచున్నది. ఆ ధ్వని నీకు వినబడటలేదా ఓ పిల్లదానా? లెమ్ము, మేమెట్లు లేచితిమో తెలిసినా? పూతన ఇచ్చిన స్తన్యము త్రాగినట్టియు తనను చంపగా వచ్చిన శకటాసురుని కాలు తోపుతో కాలుని వద్దకు పంపించిన వాడను, సముద్ర జలముపై హంసతూలికా తల్పం కంటే సుఖకరమైన శేషశయ్యపై లోకరక్షణమునే ఆలోచించుచు యోగనిద్రను అనుభవించు జగత్కారణమైన పరమాత్మను తమ హృదయములందు బంధించి మెల్లగా నిద్ర మేల్కొను మునివర్యులు హరి హరి అను చేయు భగవన్నామధ్వని మా హృదయములలో ప్రవేశించి మమ్ము నిద్ర నుండి మేల్కొల్పినది. నీవు కూడా లేచి రమ్ము అని నిద్రపోవచున్న ఆ కన్యకు గోదాదేవియు ఆమె చెలికత్తెలను మేల్కొల్పిరి.